నమస్తే, నేను మీ నాగేష్. తిరుపతిలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో 6 మంది భక్తులు ప్రాణాలు కోల్పోవడం సంఘటన వెనుక అధికార యంత్రాంగం వైఫల్యం ఉందని చెప్పేసి ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు బహిరంగంగా ప్రకటించారు. సో ఇందుకు రాష్ట్ర ప్రభుత్వం, ttd పాలక మండలి ప్లస్ అధికారులు కూడా బాధ్యత వహించాలని ఆయన స్పష్టంగా చెప్పడంతో పాటు ఎవరైతే చనిపోయారో ఆ మృతుల కుటుంబ సభ్యులను pawankalyan గారు బహిరంగంగా క్షమాపణలు కోరారు. సో ఈ వ్యవహారంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే కాస్త పాలిష్డ్గా అధికారుల సమన్వయలేమి స్పష్టంగా కనిపించిందని చెప్పారు. అయితే ఈ వ్యవహారంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం pawankalyan గారు, ప్రతిపక్ష నాయకుడు ysjaganmohanreddy గారు ముగ్గురు కూడా ఒకే విషయము చెప్పారు. ఈ విషయంలో ముగ్గురు కూడా ఒకే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అంటే ఈ మొత్తం వ్యవహారంలో అధికారుల వైఫల్యం ఉందని చెప్పేసి ముగ్గురు కూడా ఒకే మాట చెప్పారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారేమో ఇందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా బాధ్యత వహించాలని చెప్తే, pawankalyan గారు ఈ విషయాన్ని ముఖ్యమంత్రితో పాటు pawankalyan గారు ప్లస్ అధికార యంత్రాంగం, ttd పాలక మండలి కూడా బాధ్యత వహించాలని చెప్పేసి స్పష్టంగా ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అలాగే రాష్ట్రంలో క్రౌడ్ మేనేజ్మెంట్ కింద పోలీసులు అలవాటు పడలేదు, పోలీసులకు క్రౌడ్ మేనేజ్మెంటే అసలు తెలీదు. నిన్న జరిగిన వ్యవహారంలో పోలీసుల వ్యవహార తీరి అంటే క్రౌడ్ మేనేజ్మెంట్ చేయలేకపోవడం వల్ల ఈ సంఘటన జరిగింది. అధికారులు చేస్తూ ఉండే తప్పిదాలకు, వాళ్ళ చేతగాంతనానికి ప్రజలు మమ్మల్ని అంటే ముఖ్యమంత్రిని నన్ను కూడా తిడుతున్నారని చెప్పేసి pawankalyan గారు స్పష్టంగా బహిరంగంగా చెప్పారు. సో ఇక ఈ విషయంలో అంటే వైకుంఠ ఏకాదశికి సంబంధించి టోకన్ల జారీ వ్యవహారంలో జరిగిన సమన్వయలేమి ప్లస్ వైఫల్యంలో ఇక రెండవ అభిప్రాయానికి తావు లేకుండా ప్రభుత్వమే ఎస్ వైఫల్యం జరిగింది అని చెప్పేసి అంగీకరించినట్లయింది. అంటే pawankalyan గారు డైరెక్ట్గా చెప్పారు, ముఖ్యమంత్రి గారు సమన్వయలేమి ఉందని చెప్పేసి చెప్పారు. సో మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారు కూడా చైర్మన్ ఈవోకు సమన్వయలేమి ఉందని చెప్పేసి సమీక్షా సమావేశంలో చెబితే, pawankalyan గారు బహిరంగంగా ttdchairman BR Naidu గారు, ఈవో శ్యామలరావు గారు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి గారి మధ్య సమన్వయ లోపం ఉంది, వాళ్ళు ఈగోలకు పోయి ttd పరిపాలనలో లేని కష్టాలు తెచ్చిపెడుతున్నారు భక్తులకు, అసలు వీఐపీల సేవలోనే తరిస్తున్నారు, ttd అధికారులకు పాలక మండలికి ఉండాల్సింది వీఐపీ సేవ చేయడం కాదు, సామాన్య భక్తులకు త్వరగా దర్శనం చేయించడం, వాళ్లకు మంచి వసతులు కల్పించడం మీదే దృష్టి కేంద్రీకరించాలి, వీఐపీ కల్చర్ను కొద్దిపాటు పక్కన పెట్టాలని చెప్పేసి pawankalyan గారు డైరెక్ట్గా ttd ఈవోకు, చైర్మన్కు, అదనపు ఈవోకు చురకలు అంటించారు. మొత్తం మీద చూస్తే గిన ఈ వ్యవహారంలో ప్రభుత్వ వైఫల్యం ఉందని చెప్పేసి కేవలం ప్రకటన చేసి ప్రజల నుంచి తప్పించుకునే ఒక ప్రయత్నం చేయకుండా, ఎలాగో ప్రభుత్వం విచారణకు ఆదేశించింది కాబట్టి ఈ విచారణలో అసలు ఈ వ్యవహారానికి కారణమేంది, కారకులు ఎవరు, ఎవరి సమన్వయ లోపం కారణంగా ఈ సంఘటన జరిగింది, దీనికి ప్రధాన కారణం ఎవరు అని చెప్పేసి బయటకు తీసి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలంటే ప్రభుత్వం ఇప్పుడు ఏదో అక్కడ ఒక డిఎస్పీని, టీటీడీకి సంబంధించిండే ఎస్వి గోశాల డిప్యూటీ డైరెక్టర్ను సస్పెండ్ చేయడము, ముగ్గురు అధికారులను ట్రాన్స్ఫర్ చేయడంతోనే ఈ సంఘటనకు సంబంధించిన చర్యలు అయిపోయినాయి, ఇక శనగలు తిన్నాం చేయగడుక్కున్నాం అనే విధంగా కాకుండా ఈ సంఘటనకు దారితీసిన మూలాలను దర్యాప్తులో తేల్చి కారకుల మీద చర్యలు తీసుకుంటేనే భవిష్యత్తులో కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా అధికారులు, అంటే భవిష్యత్తులో పనిచేసే అధికారులు కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ప్లానింగ్ చేసుకుంటారనే అభిప్రాయాలు ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. అలాగే కేవలం ఎక్స్గ్రేషియా ప్రకటించి బాధితులను ఇళ్లకు పంపించడం కాకుండా వాళ్ళను పూర్తిగా కోలుకునే వరకు, అంటే వాళ్ళు తిరిగి ఫిట్నెస్ సాధించే వరకు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా వాళ్ళకి సహాయం అందించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉందని చెప్పేసి భక్తులు అభిప్రాయపడుతున్నారు.